పిల్లలు బావున్నారా? ఈరోజు మీకోసం పంచతంత్రం నుంచి ఒక భలే కథ తెచ్చాను.
అవును, కథ పేరు నక్కకు బుద్ధి. వినడానికి భలే ఉంటుంది.
ఇందులో ఒక నక్క ఉంటుంది.
ఆ.
దాని పేరు సింహ.
ఉమ్. పేరు సింహ అయినా అది నక్క అనమాట. ఇంకా రాజసింహం అనే ఒక పెద్ద సింహం కూడా ఉంటుంది.
కథంతా ఒక దట్టమైన అడవిలో జరుగుతుంది. మరి ఈ సింహ నక్క ఉంది కదా, దానికి తనది భలే తెలివి అనుకుంటుంది.
ఆ, అవును, కాని కొంచెం బద్ధకం కూడా. అంటే సులభంగా ఏదైనా ఆహారం దొరికితే బాగుండు అని చూస్తూ ఉంటుంది.
అలాగా ఒకరోజు అడవిలో తిరుగుతోంది మన సింహ నక్క. ఏమైనా దొరుకుతుందేమో అని వెతుకుతోంది.
అప్పుడే దూరంగా ఏదో ఏదో పెద్దగా గుండ్రంగా కనిపించింది.
ఏంటబ్బా అది అనుకుంటూ మెల్లగా అడుగులు వేసుకుంటూ దగ్గరికెళ్ళింది.
వెళ్ళి చూస్తే అదొక పెద్ద చెక్కతో చేసిన లొట్టే, అంటే డ్రమ్ లాంటిదనమాట.
ఓ డ్రమ్! ఎవరో మనుషులక్కడ వదిలేసి వెళ్ళిపోయినట్టున్నారు కదా.
అవునవును, సరిగ్గా అదే. దాన్ని చూడగానే సింహ కళ్ళు మెరిశాయి.
అమ్మో, ఇదేంటి ఇంత పెద్దగా ఉంది అని అనుకుంది. లోపలేమైనా అంటే తినే పదార్థాలేమైనా దాచిపెట్టారేమో అని ఆశపడింది.
కొంచెం భయం కూడా వేసిందానికి. ఇదేమైనా వింత జంతువేమో అని కూడా అనుకుంది మొదట.
అయినా సరే ధైర్యం తెచ్చుకుని దాని చుట్టూ ఒకసారి తిరిగింది. జాగ్రత్తగా చూసింది.
చూసి చూసి ఇక లాభం లేదనుకుని తన ముందు కాలితో గట్టిగా లొట్టెమీద ఒక్క దెబ్బ వేసింది.
అంతే, ఏమైంది?
ఢమ్ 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 అనే అడవి మొత్తం అదిరిపోయేలా పెద్ద శబ్దమొచ్చింది.
అబ్బా, ఆ శబ్దానికి పాపం సింహా కూడా ఉలిక్కిపడి ఉంటుంది కదా.
ఉలికి పడింది. ఒక్క క్షణం భయపడి వెనక్కి తగ్గింది. కాని వెంటనే ఇంకో ఆలోచన వచ్చింది.
ఏమని?
వావ్, ఇంత పెద్ద శబ్దం వచ్చిందంటే ఇందులో ఖచ్చితంగా బంగారం, వజ్రాలు, ఏదో పెద్ద నిధి ఉండి ఉంటుంది అని అనుకుంది.
ఓ, అలా భ్రమపడిందా? దురాశ అనమాట.
అవును, ఇంకేముంది, ఆ నిధిని ఎలాగైనా దక్కించుకోవాలని ఆ లొట్టెను పగలగొట్టడానికి గట్టిగా ప్రయత్నం మొదలుపెట్టింది.
ఆ ఢం ఢం శబ్దం అడవిలో చాలా దూరం వినిపించింది కదా.
మ్మ్, వినిపించింది. దగ్గర్లోనే ఒక చెట్టు కింద హాయిగా నిద్రపోతున్న రాజసింహం.
ఆ, అడవికి రాజు.
ఆ సింహం ఆ శబ్దానికి టక్కునే లేచి కూర్చుంది.
అవును.
ఊం, ఏమిటి వింత శబ్దమిది, ఎక్కడ్నుంచి వస్తోంది అని అనుకుంటూ ఆ శబ్దం వస్తున్న వైపు గంభీరంగా నడవడం మొదలుపెట్టింది.
అయ్యయ్యో, సింహం వస్తోందని నక్కకు తెలిసిందా?
అడుగుల చప్పుడు వినగానే సింహ నక్కకు గుండె ఆగినంత పనైంది. అమ్మో, రాజసింహం వస్తోంది అని భయంతో వణికిపోయింది.
మరేం చేసింది?
ఇంకేం చేస్తుంది? ఆ లొట్టెను, నిధి ఆశను అన్నిటినీ అక్కడే వదిలేసి పక్కనే ఉన్న ఒక దట్టమైన పొదలోకి దూరి దాక్కుంది, ఊపిరి బిగపట్టుకొని.
అంతలోనే రాజసింహం అక్కడికి చేరుకుంది.
సింహం చాలా తెలివైంది కదా.
మరి
అవును, ఆ లొట్టెను ఒకసారి అటూ ఇటూ చూసింది. దానిమీద తన కాలుతో మెల్లగా తట్టి చూసింది. ఓహో, ఇది కేవలం ఖాళీ లొట్టె, అందుకే ఇంత పెద్ద శబ్దమొచ్చింది అని వెంటనే కనిపెట్టేసింది.
అప్పుడే దానికి పొదలు దాక్కున్న నక్క కనిపించిందా? ఆ, పొద కొంచెం కదిలింది. సింహం అటువైపు చూసింది. భయంతో ముడుచుకుపోయున్న సింహానక్క కనిపించింది.
పాపం.
రాజసింహం ఆ నక్కవైపు చాలా కోపంగా ఒక్క చూపు చూసింది.
ఇంకేమీ అనలేదు.
ఆ చూపుకే నక్కకు విషయం అర్థమైపోయిందా?
అర్థమైపోయింది. తన తప్పు తెలిసిపోయింది. ఛీ, నేననవసరంగా ఆశపడ్డాను. పూర్తిగా చూడకుండా తెలుసుకోకుండా తొందరపడ్డాను. ఎంత సిగ్గుచేటు అని మనసులో చాలా బాధపడింది, తలదించుకుంది.
రాజసింహం ఇంకేమీ మాట్లాడకుండా గంభీరంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది.
సింహం కనుమరుగవ్వగానే సింహానక్క మెల్లగా పొదలోంచి బయటకొచ్చింది. అప్పటికి ఇంకా భయంగానే ఉంది.
సిగ్గుతో ఎవరికీ కనిపించకుండా అక్కడ్నుంచి మెల్లగా జారుకుంది పాపం.
ఆ రోజు దానికి జీవితంలో మర్చిపోలేని ఒక మంచి గుణపాఠం దొరికిందనమాట.
చూశారు కదా పిల్లలు, మన సింహానక్క ఎంత తెలివైంది అనుకున్నా దురాశకు పోయి తొందరపడి ఎలా ఇబ్బంది పడిందో.
అవును, ఏదైనా వస్తువును గాని విషయాన్ని గాని సరిగ్గా చూడకుండా, పూర్తిగా తెలుసుకోకుండా ఊహించేసుకుని ఆతృత పడితే ఇలాగే చిక్కుల్లో పడతాం. నిజమే, దురాశ అస్సలు మంచిది కాదు. తొందరపాటు కూడా పనికిరాదు.
ఏదైనా కొత్తది కనిపిస్తే లేదా కొత్త విషయం తెలిస్తే భయపడకూడదు. అలాగని వెంటనే ఆశపడిపోకూడదు.
ముందు దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఆ తర్వాతే ఏం చేయాలో ఆలోచించాలి కదా?
ఖచ్చితంగా. ఎప్పుడూ ఆలోచించి అడుగు వేయటం మంచిదని ఈ కథ మనకు చెబుతోంది.
మరి మనం ఎప్పుడైనా ఇలా సింహానక్కలాగా పూర్తిగా తెలుసుకోకుండా ఏదైనా పని మొదలుపెట్టామా, లేదా ఏదైనా ఊహించేసుకున్నామా? ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం.